మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సోమవారం తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో బాలాపూర్ చౌరస్తాలో మరియు మందమల్లమ్మ చౌరస్తాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ అలాగే పాలాభిషేకం చేసి ఘన నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి మరియు టీపీసీసీ సభ్యులు దీపా భాస్కర్ రెడ్డి హాజరవ్వగా వీరితో పాటు కార్యక్రమంలో కార్పొరేటర్లు కంటెస్టెంట్ కార్పొరేటర్లు నాయకులు మహిళా నాయకులు యువ నాయకులు తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ కార్యదర్శి సామిడి చరణ్ రెడ్డి నాయకులు తదితరులు పాల్గొన్నారు ఉండంత బలం వచ్చేది ఆయన పుణ్యమే నేను ఎమ్మెల్యే కావటం సేవ చేసే భాగ్యాన్ని కూడా నాకు ఆయన కలిగించింది వైఎస్ఆర్ఏ ఆయన ఒక్కొక్కటి చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేశములో ఏ రంగంలో అయినా మన తెలుగువాడు కనబడుతున్నాడంటే ఆయన పుణ్యమే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం ప్రతి బీద వ్యక్ పిల్లలు చదువుకునేటందుకు ఆస్కారం కల్పించిన గొప్ప వ్యక్తి విద్యా దాత తర్వాత ఉద్యోగదాత వాళ్ళు ప్రపంచంలోనే బిజినెస్ మ్యాన్లుగా ఉద్యోగస్తులుగా మారటానికి కారకుడైన గొప్ప వ్యక్తి ఆ దాంతో ప్రపంచంలో దేశంలో బిజినెస్లు చేస్తూ కోట్ల కోట్ల రూపాయలు మన ఇండియాకు తేవటం వలన ఇండియా మన రాష్ట్రంతో పాటుగా ఇండియానే అభివృద్ధి చెందటానికి మాత్ర పోషించిన వ్యక్తిగా మనం ఆయనను గుర్తిస్తున్నాం ఆయన సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో ఉండాలని అభివృద్ధి చెందాలి సంక్షేమం కూడా ముందుకు ముందుకు జరగాలి ప్రతి కుటుంబంలో ఉన్న అమ్మ ఆర్థికంగా ఎదిగితేనే ఆ సంసారం బాగుంటుంది పిల్లలు బాగుంటారనే ఉద్దేశంతో అవులవాడిని రుణం మహిళలకు ఇవ్వటం కానీ తర్వాత మరి ఏ రిజర్వేషన్లు కూడా ఇంప్లిమెంట్ చేయటానికి అట్టడుగు వర్గాల వాళ్ళని పైకి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేశాడు ఆరోగ్యము అందని రోజులలో అస్సలు బీద వ్యక్తి కార్పొరేట్ హాస్పిటల్కి పోయిన పరిస్థితి కాలంలో హాస్పిటల్కు పోలేని పరిస్థితి ఇంటి నుంచి కనుక ఇంటి నుంచే పోవడానికి అరేంజ్మెంట్తో పాటుగా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఉచితంగా వైద్యం ఇది ఇచ్చిన గొప్ప వ్యక్తి వ్యవసాయం దండుగ కాదు ఇది పండుగ అని వడ్డీ అసలు మాఫీ చేసి విద్యుత్తు ఉచితంగా వ్యవసాయదారులకు ఇచ్చి వ్యవసాయదారులు ఆదుకున్న గొప్ప వ్యక్తి ఇల్లు లేని అమ్ముండొద్దు ఇందురమ్మ ఇండ్లు ఇద్దామని ఇల్లు కట్టించిన వ్యక్తి ఇట్లా అభివృద్ధి అభివృద్ధి అంటే ఎయిర్పోర్ట్ కావాలి రింగ్ రోడ్ కావాలి అనే ఉద్దేశంతో రింగ్ రోడ్ కట్టడం వలనే ఈరోజు ఈ రాష్ట్రానికి ఇంత పెద్ద పేరు వచ్చింది ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ రావడానికి మూల కారకుడైన వ్యక్తి కనుక అన్ని ఏవేవైతే ఐటీ రంగం దగ్గర నుంచి మొదలుకుంటే ఏ రంగం కూడా ఇలా కనబడుతుంది రాష్ట్రంలో అంటే అది రాజశేఖర రెడ్డి పుణ్యమే అని కూడా తెలియజేస్తూ అతనికి అర్పిస్తూ తర్వాత అతని అడుగుజాడల్లో మేము అందరం నడుస్తామని ప్రమాణం చేస్తూ తర్వాత ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ వచ్చింది రాజశేఖర్ రెడ్డి గారు లాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మళ్ళీ సంక్షేమము అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్న నాయకుడికి కూడా మేమందరము కలిసి కట్టుగా ఉండి సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని సంక్షేమము అండ్ అభివృద్ధి ఎక్కడ జరగని విధంగా ఈ ఇంప్లిమెంటేషన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పార్టీలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పార్టీలు మారదలుచుకుంటే వాళ్ళను మేము వద్దు రాకండి ఈ మోసగాళ్ళను తీసుకోకండి అనేది కూడా మా నినాదము మేమందరం అధిష్టాన వర్గానికి కూడా చెప్తున్నాం కనుక ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులందరూ ప్రిపేర్ కండి రేపు అన్ని ఎలక్షన్లు మనమే గెలవనున్నాం మన మన ద్వారానే సంక్షేమం జరుగుతుంది ప్రతి ఇంటికి మనం ఇందిరమ్మ కమిటీల ద్వారా సమస్యలు లేని మనిషి కుటుంబం ఈ ప్రాంతంగా మార్చడానికి సాయి కృషి చేస్తాం మీరందరూ కలిసికట్టుగా ముందుకు రండి అని కోరుకుంటూ మిగతా పార్టీల వాళ్ళు కూడా రాజకీయాలు మానండి ఇప్పుడు ప్రభుత్వానికి సహకరించవలసిందిగా మిగతా పార్టీలను కూడా నేను తెలియజేస్తూ మరి ఒకసారి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారికి అర్పిస్తూ జ్యోహార్లు అర్పిస్తా ఉంది గొప్ప మహాన్ బావుడు వాళ్ళు పేద పడుగు బలగాల ఆశాజ్యోతి నేను స్వయంగా చూశాను వారికి ఉన్నటువంటి మనస్తత్వం ఇప్పుడు లీడర్లలో లేదు ఎప్పుడు అధికారం కావాలనుకుంటారు ఆయన ఎప్పుడు అధికారం కోరుకోవాలని అధికారమే ఆయన దగ్గరికి వచ్చింది వచ్చిన మహాన్ బావుడు నోటు ఈరోజు మనకు కనబడతా ఉంది ఆయన లేకుండా కూడా ఊరు చేతులు ఉన్నంత తప్పకుండా తప్పకుండా ఆయన పరిస్థితిని ఉంటాం తప్పకుండా అయ్యేటువంటి పరిస్థితి ఉంటాయి ఆ విధంగా నాడు వీధులకందరూ కూడా బియ్యం ఇవ్వడం చీరాధూతి ఇవ్వడం అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచి ఎస్సీ ఎస్సీలుగా రిజర్వేషన్ చేయడం ఈ విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మాట కూడా పైకి తీసుకురావడం చేసిన మహాన్ భావం లేకపోవడం గౌరవ దృశ్యకరం అనేకప్పుడు కూడా భగవంతుడు ఇంకా కూడా ఉన్నాడని చెప్పిన అనుకుంటూ మధ్య సంవత్సరం కూడా మనం చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం డై వైఎస్ ఈరోజు మీర్ పేడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బాలపూర్ చౌరస్థలో ఆ మహా నాయకుడు దివంగత నేత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేఎల్ఆర్ గారు నిజంగా ఆయన రావడం నిజంగా మాకు అదృష్టంగా భావిస్తూ ఉన్నాం వారితో పాటు మాజీ శాసనసభ్యులు కూడా తీగల కిష్ణారెడ్డి అన్న గారు వారితో పాటు దేవ భాస్కర్ రెడ్డితో పాటు మిగతా నాయకులు అందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కానీ ఒక్క విషయం మాత్రం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు కూడా ప్రతి గుండె చప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి అంటే కేఎల్ఆర్ ఈ సీక్వెన్స్ లో వస్తున్నటువంటి సందర్భం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా ఆదరించాలే ఈ మహానాయకులకు మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటారు